భారత్ న్యూజిలాండ్ మధ్య దుబాయ్ వేదికగా జరిగిన మ్యాచ్లో team India star batsman Virat Kohli భార్య అనుష్క శర్మ అవాక్కైంది. న్యూజిలాండ్ ఆల్రౌండర్ glenn phillips విన్యాసానికి షాక్ అయింది. ఆదివారం జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచి న్యూజిలాండ్ ఫీల్డింగ్ ఎంచుకుంది. అయితే ఆరంభంలోనే శుభ్మన్ గిల్, కెప్టెన్ రోహిత్ శర్మ వికెట్లను కోల్పోయింది. ఈ దశలో విరాట్ కోహ్లీ దూకుడుగా ఆడేందుకు ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలోనే రెండు బౌండరీలు బాదాడు. అయితే glenn phillips పట్టిన అద్భుత క్యాచ్కు పెవిలియన్కు చేరాడు. మ్యాట్ హెన్రీ వేసిన ఏడో ఓవర్ నాలుగో బంతిని కోహ్లీ కట్ షాట్ ఆడితే బంతి వేగంగా పాయింట్ దిశలోకి దూసుకెళ్లింది. అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న glenn phillips తన కుడి వైపునకు డైవ్ చేస్తూ ఒంటి చేత్తో క్యాచ్ను అందుకున్నాడు. ఫిలిప్స్ క్యాచ్ పట్టడంతో కోహ్లీ కూడా కాసేపు షాక్గా గురయ్యాడు. నమ్మలేని విషయం జరిగినట్లు క్రీజ్లో క్రీజ్లోనే అలానే నిలబడిపోయాడు. ఇక ఈ మ్యాచ్ను ప్రత్యక్షంగా వీక్షించేందుకు స్టేడియంకు వచ్చిన అతడి సతీమణి అనుష్క శర్మ కూడా షాక్ తిన్నది. glenn phillips క్యాచ్కు ఓరి దేవుడా, అలా క్యాచ్ పట్టావేంటి అన్నట్లు కనిపించింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.